Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ గోధుమ రవ్వతో ఉప్మా తయారు చేసే విధానం చూపిస్తాను రండి.
ఈ గోధుమ రవ్వ ఉప్మా కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 3 కప్పులు నీళ్లు వచ్చేటట్టు పోసుకుంటామండి. ఎందుకంటే ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల నీళ్లు. ఇది ఒక స్టవ్ మీద పక్కన పొయ్యి మీద పెట్టి కాసుకోవాలా. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద మనం బాండలు పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక గుప్పెడు జీడిపప్పు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే నూనెలో ఆవాలు కొద్దిగా కొంచెం ఆవాలను చిటపటలాడనిచ్చి ఇందులో పచ్చెనగపప్పు, మినప్పప్పు ఈ రెండింటిని మనం కొంచెం వేయించుకోవాలండి. ఇప్పుడు వేరుశనగపప్పు, ఈ 3 రకాల పప్పుల్ని కొంచెం వేగనీయాల. కొద్దిగా వేగితే దోరగా బాగుంటాయండి. చూడండి, ఇలా గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి అలా పొడవుగా చీల్చేసుకోవాలా. ఒక మీడియం సైజు ఉల్లిపాయ దాన్ని అలా పొడుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. అవి కూడా కొంచెం మెత్తబడితే చాలండి. అలా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఒక టమాటా తీసుకొని ఆ పొడుగ్గా ముక్కలు చేసి పెట్టుకున్నాం. ఆ టమాటాని, కరివేపాకు ఒక రెమ్మ, ఈ కొంచెం టమాటాలు కూడా మెత్తబడేటట్టు మనం ఇట్టే వేయించేసుకోవాలా. ఇలా మొత్తం వేగింది కదండి. ఇప్పుడు ఒక కప్పు, ఆ కప్పు గోధుమ రవ్వ ఈ ఆయిలు ఈ టమాటాలు వీటిలోనే కొంచెం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం చూడండి ఇలా బాగా కలుపుకొని మనము పక్కన వేడి చేసి పెట్టుకున్నామండి నీళ్లు. ఇందాక ఫస్ట్లో చెప్పాను కదా, వేడి చేసి పెట్టుకున్నాం పక్క పొయ్యి మీద, అది ఇందులో పోసేసుకోవాలి. వేడి నీళ్ళే పోయాలండి ఎప్పుడైనా. చూడండి, అలా వేడి నీళ్ళు పోసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మనం కొద్ది కొద్దిగా మనం కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా అందులో ఒక స్పూన్, ఒకటో రెండో స్పూన్లు మనం నెయ్యి వేసుకుంటామండి బాగా టేస్ట్ కోసం. చూడండి, బాగా దగ్గరగా వచ్చేసింది. బాగా కలిపేసుకొని నాలుగు వైపులా ఇంక చూడండి రెడీ అయిపోయింది. చూడండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, బౌల్లోకి తీసుకున్నాను. జీడిపప్పుని దాని మీద చల్లేసానండి. చూడండి ఎంత బాగుందో. మనం ఉప్మా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి గోధుమ రవ్వతోటి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.